అబ్బో, ఈ వారం నామినేషన్లు మామూలుగా లేవు. హౌస్లో అయితే వేడి పుట్టిస్తున్నాయి. మరి ఈ విశ్లేషణలో అసలు ఎవరు సేఫ్గా ఉన్నారు, ఎవరికి డేంజర్ బెల్స్ మోగుతున్నాయి, అదంతా ఇప్పుడు వివరంగా చూసేద్దాం. చూశారు కదా, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఆరుగురు ఆరుగురు కంటెస్టెంట్లు ఈ వారం నామినేషన్లలో ఉన్నారు. అంటే వీళ్లలో ఒకరి ప్రయాణం ఈ వారంతో ముగిసిపోతుంది. అది చాలా టెన్షన్ క్రియేట్ చేసే విషయమే. అవును, అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న ఇదే. అసలు ఈ రేస్లో ముందుందెవరు? ఇంకా చెప్పాలంటే డేంజర్ జోన్లో అట్టడుగున ఉన్నదే ఎవరు? ఆ లెక్కలేంటో చూసేద్దాం పదండి. ఆ, ఒక్క నిమిషం. మనం ఈ నంబర్స్ చూసే ముందు ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం చూడబోయేది కేవలం మంగళవారం నాటి హాట్స్టార్ ఓటింగ్ ట్రెండ్స్ మాత్రమే. ఇది జస్ట్ ఒక పార్ట్ అంతే. అసలైన గేమ్ చేంజర్ ఉంది, అవే ఫోన్ కాల్ ఓట్లు. అవి మొత్తం లెక్కలని తలకిందులు చేయగలవు. సో అది మైండ్లో పెట్టుకుందాం. సరే, ముందుగా మనం టాప్లో ఉన్న వాళ్ల గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే సేఫ్ జోన్లో ఉన్న ఆ ముగ్గురు కంటెండర్లు ఎవరో చూద్దాం. ఇక ఫస్ట్ ప్లేస్లో నో డౌట్ తనుజ ఉంది. ఓట్ల పరంగా చూస్తే ఒక రకమైన సునామీ సృష్టిస్తోందనే చెప్పాలి. తన లీడ్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. మరి తనుజకి ఈ రేంజ్లో ఓట్లు ఎందుకు పడుతున్నాయి? మొదటి కారణం, తనకి ఆల్రెడీ చాలా స్ట్రాంగ్ ఓటు బ్యాంక్ ఉంది. దానికి తోడు ఆ రీసెంట్ ఎపిసోడ్లో ఇద్దరినీ లాక్ చేస్తూ వేసిన స్టెప్, అదొక మాస్టర్ స్ట్రోక్ అని చెప్పాలి. మొదట అందరూ అది రివర్స్ అవుతుందేమో అనుకున్నారు. కాని అది కాస్త ఆమెకు చాలా పెద్ద ప్లస్ అయ్యింది. ఆమె గేమ్ ప్లే ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయిందనమాట. ఓకే, ఇక రెండో స్థానం. ఇక్కడొక సర్ప్రైజ్ ఉంది. హాట్స్టార్ ట్రెండ్స్ ప్రకారం సెకండ్ ప్లేస్లో ఉన్నది డీమాన్ పవన్. మరి డీమాన్ ఎలా ఈ పొజిషన్కొచ్చాడో, దీని వెనుక రెండు కీలకమైన ఫ్యాక్టర్స్ పనిచేస్తున్నాయి. ఒకటి, తనకంటూ సొంతంగా చాలా లాయల్ ఫ్యాన్ బేస్ ఉంది. ఇక రెండోది, ఇది చాలా ఇంట్రెస్టింగ్, కళ్యాణ్ పడాల ఫ్యాన్స్ గ్రూప్స్ నుంచి కూడా అతనికి గట్టి సపోర్ట్ వస్తున్నట్టు తెలుస్తోంది. అంటే క్రాస్ ఓటింగ్ బాగా జరుగుతోందన్నమాట. ఈ రెండు శక్తులు కలిసి అతన్ని ఇప్పుడు రెండో స్థానంలో నిలబెట్టాయి. ఇక మూడో స్థానంలో ఇమ్మాన్యుయల్ ఉన్నాడు. ఇమ్మాన్యుయల్ చాలా స్ట్రాంగ్ ప్లేయర్, అందులో డౌట్ లేదు. కాని ప్రస్తుతం తన ఓటింగ్ కొంచెం ప్లాటోలో ఉన్నట్టుగా, అంటే నిలకడగా కనిపిస్తోంది. చూడండి, ఇమాన్యువల్ మంచి ఎంటర్టైనర్. టాస్క్లలో అయితే ఎర్రగదీస్తాడు, అనాలిసిస్ కూడా బాగా చేస్తాడు. కానీ అతను తరచుగా నామినేషన్స్లోకి రావట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే తన ఓట్ బ్యాంకును ఇంకా పెద్దదిగా చేసుకునే అవకాశాలు మిస్ అవుతున్నాయి. అందుకే ప్రస్తుతానికి ఈ మూడో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. సరే, టాప్ త్రీ సేఫ్ జోన్ గురించి చూసాం కదా. ఇక ఇప్పుడు అస్సలు కథలోకి వద్దాం. అదే డేంజర్ జోన్. ఓట్లలో వెనకబడి ఎలిమినేషన్ గండం ఎదుర్కొంటున్న ఆ చివరి ముగ్గురెవరో చూద్దాం.
నాలుగవ స్థానంలో భార్గవ్ భరణి ఉన్నాడు. అయితే ఈ పొజిషన్ చూసి సేఫ్ అనుకోవడానికి అస్సలు లేదు. తన పరిస్థితి చాలా చాలా డెలికేట్గా ఉంది. భార్గవ్కి హాట్స్టార్లో ఓట్లు పడుతున్నప్పటికీ అతను సేఫ్ జోన్లో ఉన్నట్టు కాదు. ఎందుకంటే ఫోన్ కాల్ ఓట్లు యాడ్ అయ్యాక అతని ర్యాంకింగ్ భారీగా మారే ఛాన్సెస్ ఉన్నాయి. అతను చాలా ఈజీగా కిందకి జారిపోవచ్చు. ఇక ఐదవ స్థానం, ఇక్కడ సంజన ఉంది. ఆమెకి మాత్రం డేంజర్ బెల్స్ చాలా గట్టిగా మోగుతున్నాయనే చెప్పాలి. ఇక్కడ మనం గమనించాల్సిన పాయింట్ ఏంటంటే, రీసెంట్గా ఆమెపై వచ్చిన సింపతీ వేవ్ ఓట్లుగా కన్వర్ట్ అవ్వట్లేదు. అది ఆమెను చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో పడేసింది. ఏ క్షణంలోనైనా ఎలిమినేట్ అయ్యే స్థితిలో ఉంది. ఇక చివరి స్థానం, ఆరవ ప్లేస్. హాట్స్టార్ ట్రెండ్స్ ప్రకారం ఈ స్థానంలో ఉన్నది సుమన్ శెట్టి. కానీ ఆగండి, ఇక్కడే అసలైన ట్విస్టుంది. కథ ఇక్కడితో అయిపోలేదు. సుమన్ శెట్టి విషయంలో మనమొక ప్యాటర్న్ని గమనిస్తున్నాం. ప్రతిసారీ హాట్స్టార్ ఓటింగ్లో అతను లాస్ట్లోనే ఉంటాడు. కాని ఎప్పుడైతే ఫోన్ కాల్ ఓట్లు కలుస్తాయో అప్పుడు సడన్గా పైకి జంప్ చేస్తాడు. ఇది గతంలో కూడా మనం చూశాం. సో హిస్టరీ రిపీట్ అవ్వొచ్చు. అందుకే ఇప్పుడు మనం ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీ గురించి మాట్లాడాలి. మొత్తం గేమ్ని మార్చేసే ఆ ఒక్క ఫ్యాక్టర్ అదే ఫోన్ కాల్స్. ఇవి రిజల్ట్ని మనం ఊహించని విధంగా మార్చేయగలవు. ఇలా అనుకుందాం, హాట్స్టార్ ఓట్లు అనేవి మనకు కనిపిస్తున్న ట్రెండ్. కానీ ఫోన్ కాల్ ఓట్లు అనేవి అసలైన గేమ్ చేంజర్. హాట్స్టార్ డేటా ఇప్పుడు మనకు అందుబాటులో ఉంది. కానీ ఫోన్ కాల్స్ లెక్క శుక్రవారం వరకు బయటకు రాదు. సో ఇప్పుడు మనం చూస్తున్న ర్యాంకులు శుక్రవారం నాటికి పూర్తిగా తలకిందులయ్యే అవకాశం ఉంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ కావాలా? గతసారి సుమన్ శెట్టి సరిగ్గా ఇదే సిట్యుయేషన్లో ఉన్నాడు. హాట్స్టార్లో ఆరవ స్థానం. కాని ఫోన్ కాల్స్ దెబ్బకి ఏకంగా నాల్గవ స్థానానికి జంప్ చేశాడు. చూసారా ఎంత తేడానో? సో అదే మ్యాజిక్ ఈసారి కూడా రిపీట్ కావచ్చు. సో ఫైనల్గా మనం ఏం చెప్పొచ్చు? పరిస్థితి అయితే చాలా ఉత్కంఠభరితంగా ఉంది. ఇక చివరి తీర్పు అది ఓటర్ల చేతుల్లోనే ఉంది. చూడండి, ప్రస్తుతం డేంజర్ జోన్లో ఉన్నది సుమన్ శెట్టి, సంజన, ఇంకా భార్గవ్ భరణి. వీళ్లలో ఎవరైనా సరే ఈ వారం ఎలిమినేట్ అయిపోవచ్చు. ఎందుకంటే వీరి పొజిషన్లు చాలా అన్స్టేబుల్గా ఉన్నాయి. అందుకే ఫైనల్గా చెప్పేది ఒక్కటే, ఇష్టమైన కంటెస్టెంట్ను సేవ్ చేసుకోవాలి అనుకుంటే కేవలం ఈ ట్రెండ్స్ చూసి సరిపెట్టుకుంటే చాలు. హాట్స్టార్ ఓట్లతో పాటు ఫోన్ కాల్ ఓట్లు కూడా వేయడం చాలా చాలా ముఖ్యం. అదే వాళ్ళని కాపాడగలదు. మరి ఈ వారం మీ ఓటు ఎవరికి వెళ్తోంది? ఇంకా ఎవరు ఈ వారం హౌస్ నుండి బయటకు వెళ్తారని మీకు అనిపిస్తోంది? కింద కామెంట్స్లో మీ అభిప్రాయాల్ని తప్పకుండా పంచుకోండి. మరో విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.